పరామర్శల పేరుతో బల ప్రదర్శన చేయడం సరికాదని సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ అన్నారు. లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించకూడదని హితవు పలికారు. చనిపోయిన వారిని కూడా రాజకీయాలకు వాడుకోవడం ఏంటని ప్రశ్నించారు. మరోవైపు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో గిట్టుబాటు ధర లేక అల్లాడిపోతున్నారని అన్నారు. గిట్టుబాటు ధర కల్పించి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. కంపెనీల యాజమాన్యాన్ని ఒప్పించి కొనేలా చేయాలన్నారు. కిలో పన్నెండు రూపాయలకు పంటను కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్న సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణతో మా ప్రతినిధి Ravi Varma face to face.
పరామర్శల పేరుతో రాజకీయ హింసకు ప్రేరేపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అనుమతి లేదంటూ జిల్లా పోలీస్ యంత్రాంగం పేర్కొంటా ఉంది. దీని మీద సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు. సార్, ఇవాళ జ పరామర్శలకు వెళ్తే హింసాయుత వాతావరణం నెలకొంటా ఉందని చెప్పేసి పోలీసులు అనుమతించ అనుమతించకపోవడాన్ని ఎలా భావించాలి? మీరు మీరు ఎలా భావిస్తారు?
ఇప్పుడు ఇప్పుడు పరామర్శ రెండు రకాలు ఉంటాయి. ఒకటి చనిపోయినప్పుడు వాళ్ళ పరామర్శ ఒక విషాదపూరితమైనటువంటి వాతావరణం. ఇప్పుడు పెళ్ళి జరుగుతుంటే వాళ్ళకి వెళ్ళి శుభకార్యం అక్షంత వేయడం ఒక కార్యక్రమం, కానీ దేవుని పెళ్లి జరుగుతుంటే దేవుని పెళ్లి పోవడం ఒకటి. ఇది ఇప్పుడు దీనికి ఈయనకి ఎట్టుందంటే చనిపోయిన వాళ్ళని పరామర్శించడానికి కూడా ఒక డీజీ మ్యూజిక్ పెట్టుకొని కొన్ని వేల మంది మొబిలైజ్ చేసి లా అండ్ ఆర్డర్ క్రియేట్ చేసి మొత్తం స్తంభింపజేయించి సంతాపం పోతున్నారు. అంత అవసరమా? చనిపోయిన కుటుంబాలను పరామర్శించేందుకు అంత హడావిడి చేయాలన్నా? మీ పాటికి మీరు వచ్చి పరామర్శించి తప్పదా? ఐదు మంది పది మంది ఇరవై మంది పోలేరా? ఇదంతా శవాలను కూడా రాజకీయాలకు ఉపయోగించుకునే ఒక దిగజారుడు పద్ధతి తప్ప ఇంకోటి కాదు. మేము దీన్ని ఖండిస్తున్నాం. నిజంగా పరామర్శించి పోదలుచుకుంటే పరామర్శించడం వేరు. హరికథ చెప్పేటప్పుడు హరికథ భాష, బుర్రకథ చెప్పేటప్పుడు బుర్రకథ భాష వస్తుంది. మహాభారత యుద్ధంలో బుజ్జిగడ్డలు కట్టుకుంటారు. మీరు అన్నిటికీ ఒకే బుజ్జిగడ్డ కడితే ఎట్ట కుదురుతుంది? అందువల్ల దీన్ని మేము మేము దాన్ని సహకరించం, దానికి పర్మిషన్ చేయాల్సిన అవసరం లేదు. మీరున్నప్పుడు మనుషులు కాదు చెట్లు కూడా నరికేసేవాళ్ళు, మనుషులను బయటకు రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు మనుషులు బయట రాణిస్తున్నారు. కానీ దీ యాత్రని సంతాప పరామర్శగా మీరు చేయండి, ఏం అభ్యంతరం ఉండక్కర్లేదు. అట్లా కాకుండా మీరు దీన్ని మిస్యూజ్ చేస్తారు కాబట్టి ప్రభుత్వం నాపడాక. ఎందుకంటే ఇప్పుడు మన ప్రకాశ్ చనిపోయారు, ఏమైంది ఇప్పుడు దీన్ని చనిపోతామంటే అవి కరెక్ట్ కాదు మా ఉద్దేశం.
సార్, ఇవాళ బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణాన్ని తెలంగాణ అడ్డుకుంటుంది, దీన్ని ఎలా భావించాలి?
తెలంగాణ అడ్డుకోవడం కాదు, చంద్రబాబు నాయుడు గారిని మొట్టమొదట దాని సరైన వివరణ చెప్పకుండా అత్యుత్సాహంతో ప్రకటన చేశాడు. ఆ ప్రకటన చూసాక తెలంగాణ వాళ్ళు వ్యతిరేకించిన మాట వాస్తవమే. ఆ తర్వాత చంద్రబాబు ఇంకొక ప్రెస్ మీట్ పెట్టాడు, దాన్ని క్లారిఫై చేశాడు. ఇది సముద్రం పోయే నీళ్లు, దాన్ని వాళ్ళు కట్టుకోవచ్చు, మేము కట్టుకోవచ్చు, గతంలో కాళేశ్వరం కూడా మీకు అభ్యంతరం పెట్టలేదు, కాబట్టి దీన్ని ఆ విధంగా ఇచ్చిపుచ్చుకునే ధోరణి బాగుంటుందంటే అప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కూడా కరెక్టే మాట్లాడుకొని చేస్తాను అంటున్నాడు. సిపిఐకి మేము ఏం చెప్పామంటే మొట్టమొదటి చంద్రబాబు ప్రకటించిన వెంటనే ఇది హంద్రీనీవా, గాలేరు నగరి, వంశధార ప్రాజెక్టు లాంటివి కరువు ప్రాంతాల్లో ఉండే ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయి, శాంక్షన్ అయినటివి, దాన్ని మీరు కట్టకుండా ఒకసారి మరణించాలంటే మజ్జిగ దోవ లేకపోతే పెరుగు సీట్ రాసినట్టుగా ఉంటుంది. అది వచ్చేది ఎప్పుడు చేయండి, దానికి చాలా తతంగాలు ఉన్నాయి. ఇప్పుడు మీ ఫోకస్ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా వెనకబడిన ప్రాంతాలు, కరువు పడిన ప్రాంతాల్లో పెండింగ్ ఉన్న ప్రాజెక్టును పూర్తి చేయమని చెప్పి కోరుతున్నాం. ఆ తర్వాత మీరు బనకచర్ల అంటే ఇతర రాష్ట్రాల సమస్య ఉంది, తర్వాత కాలుష్యం సమస్య ఉంది, కేంద్ర ప్రభుత్వం చేయింది చేస్తాం. కానీ దానిలో ఇంకోటి ఏమంటారు, ఇది హైవేస్ బీఓటీ లాగా వాళ్ళే డబ్బులు పెట్టి ఖర్చు, వాళ్ళే రవాణా చేయించి చెక్ పోస్టులు పెట్టి వాళ్ళు డబ్బులు వసూలు చేసుకుంటారు. ఆ ప్రకారం దీనికి కూడా కాంట్రాక్టర్ల ద్వారా కూడా ఇరవై ఐదు పర్సెంట్ డబ్బులు పెట్టించి మళ్ళీ వాళ్ళని దీనికి పెత్తనాన్ని ప్రయత్నిస్తారు. అంటే నీళ్ళను కూడా అమ్ముకుంటారు. ఇప్పుడు హైవేలు ఎట్టయితే చెక్ పోస్టుల ద్వారా డబ్బులు వసూలు చేసుకుంటున్నారో నీళ్ళను కూడా ఆ కార్పొరేట్ కంపెనీ వాళ్ళు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తారు. ఇది దుర్మార్గం. ఇది దాన్ని మేము అంగీకరించాం. మీరు దాన్ని తగ్గంటే ప్రపంచ బ్యాంక్ లోన్ తెస్తారు, భారతదేశం లోన్ తెస్తారు, తెచ్చుకోండి. కానీ కాంట్రాక్టర్ల మీద ఆధారపడి వాళ్ళ డబ్బులు ఖర్చు పెట్టించి తద్వారా ప్రాజెక్టు నిర్మాణం అనేది మేము ఒప్పుకునే ఒప్పుకునేది లేదు. రెండవది, దీనికి సంబంధించిన అనేక తతంగాలు ఉన్నాయి, అవన్నీ పూర్తి చేయండి. మేము నీళ్ళు వస్తుంటే మేము వద్దని చెప్పాం, కానీ ప్రయారిటీ ఎట్లా ఉండాలంటే కరువు ప్రాంతాల నుంచి విముక్తి చేసుకుంటూ దాని జోలికి పోండి తప్ప దీన్ని పక్కన పెట్టి ఆ ఆకాశం ఎక్కుతామంటే నిచ్చెన లేకుండా ఆకాశం ఎట్టెక్కుతారో అట్టుంటుంది. అంత అత్యవసరమైన అత్యాశతో కూడిన పని అక్కర్లేదు. చూడడానికి నీళ్ళు అంటారు, నీళ్లు కాదు, దానికి ఎనభై వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు, కానీ పూర్తి ఎక్కడ రెండు లక్షల కోట్లు అవుతుంది. ఆ రెండు లక్షల కోట్లకు సంబంధించి ఏమేమవుతుందో మనకు తెలియదు. ఇప్పుడు కాళేశ్వరం కట్టాడు, దాని ఎన్ని వేల కోట్ల రూపాయలు లంచం తెలియదు. ఇవన్నీ వస్తుంటాయి. కాబట్టి అత్యాశతో కాకుండా ప్రాక్టికల్గా సామాన్య ప్రజానికానికి ఉపయోగపడే పద్ధతుల్లో మీకు నమ్మి ఓట్లేశారు, నమ్మి ఓట్లేసి మీరు మోసం చేయబాకండి. మన ప్ర ప్రయారిటీ ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టు పూర్తి చేసుకోమని కోరుతున్నాం.
అంటే ఇవాళ ప్రాజెక్టులు ప్రాధాన్యత క్రమంలో పూర్తి చేసి ప్రజలకు శ్రేయస్కరంగా ఉండాలని చెప్పేసి సిపిఐ నారాయణ సూచిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, ప్రైమ్ నైన్, తిరుపతి.